హాయ్ అండి, ఈ వీడియోలో ఆంధ్ర స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం వన్ కేజీ వరకు చేప ముక్కలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక టూ త్రీ టైమ్స్ ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అందులో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోవటం వల్ల నీచు వాసన ఏమైనా ఉంటే పోతుంది. తర్వాత అందులో సాల్ట్, పసుపు, కారం కొంచెం కొంచెం వేసుకొని బాగా ముక్కలకు పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. దీనివల్ల ముక్కలు చప్పగా లేకుండా ఉంటాయన్నమాట. తర్వాత మిక్సీ జార్లోనికి ఒక మూడు పెద్ద సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకొని మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకొని తర్వాత స్టవ్ పైన కడాయిని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకొని వేయించుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోండి. ఆ తర్వాత నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఆనియన్ పేస్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా. తర్వాత ఇందులోకి ఒక టూ బిగ్ సైజ్ టమాటాలు తీసుకొని ఇలా ప్యూరీ లాగా చేసుకొని వేసుకోండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా ఇలా వన్ టీ స్పూన్ అంతా. నేను చిన్న టీ స్పూన్ యూజ్ చేస్తున్నాను.
ఇక్కడ.
ఉప్పు, కారం మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. నేనైతే కొంచెం లైట్గానే వేస్తున్నాను. సో ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండు రసం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలకి సరిపోయేంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో వాటర్ ముక్కలకి మునిగేంత వరకు కూడా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ కల్లు ఉప్పు యూజ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా మంచిది కదా. తర్వాత మూత పెట్టేసి ఒక పొంగు రానిచ్చిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే అన్నీ యాడ్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసేయండి. చేపలు ఉడుకుతున్నప్పుడు గరిటె అస్సలు పెట్టొద్దు. పాత్రను తిప్పుతూ మధ్య మధ్యలో టెన్ మినిట్స్కి ఒకసారి కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకొని ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.